తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. ఈరోజు కాస్త పాలిటిక్స్కి భిన్నంగా ఒక మంచి అంశాన్ని తీసుకునేటటువంటి ప్రయత్నం, దాని గురించి చెప్పే ప్రయత్నం, చర్చించే ప్రయత్నం అయితే నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. నా పక్కన బీజీలో మీరు చూసే ఉంటారు, లేదా తంబులో చూసే ఉంటారు హర్షవర్ధన్ రాజు గురించి. ఆయన ప్రస్తుతం తిరుపతి ఎస్పీగా ఉన్నారు. ఆయన చేసినటువంటి ఒక పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, మంచి పని అని చెప్పేసి అభినందించాల్సిందే. దాంట్లో రేపు భవిష్యత్తులో కూడా కొన్ని తప్పొప్పులు రావచ్చు, వాటిని కూడా సరి చేసుకోండి అని చెప్పేసి సూచన కూడా, సలహా కూడా ఇవ్వాల్సిందే. ఏంటి పోలీసులు అంత మంచి పని ఏం చేశారు, ముఖ్యంగా తిరుపతి ఎస్పీ అంత మంచి పని ఏం చేశారు, అంత గొప్ప పని ఏం చేశాడని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. ఆయన చేసిన పని ఏంటంటే, నేను క్లియర్గా ఫోటో కూడా చూపిస్తాను. ఆయన ఒక రెండు చేతులతోటి రెండు స్టిక్కర్లు పట్టుకున్నటువంటి ఫోటో మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ ఫోటోలో ఉన్నటువంటి హర్షవర్ధన్ రాజు రెండు స్టిక్కర్లు చూపిస్తున్నాడు. అందుట్లో ప్రెస్ అని చెప్పేసి ఉంటుంది, దాంతో పాటుగా పక్కనే QR code ఉంటుంది. తిరుపతి పోలీసులు తిరుపతికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక భావన కలిగేలాగా స్వామివారి ఫోటో కూడా వేసి ఉంటుంది. ఏంటి స్టిక్కర్లు అయ్యా అంటే, ఈ స్టిక్కర్ల కోసం తిరుపతి ఎస్పీ ఆధ్వర్యంలో వాళ్ళ బృందం, వాళ్ళ పోలీసులు దాదాపు 10-15 రోజుల పాటు ఎంతో కష్టపడి శ్రమించి తయారు చేసినటువంటి స్టిక్కర్లు అన్నమాట. ఇక మీదట తిరుపతి పరిసర ప్రాంతాల్లో లేదంటే ఆ జిల్లాలో కానివ్వండి, ఎవరు పడితే వాళ్ళు మేం ప్రెస్, మేం మీడియా అని చెప్పి స్టిక్కర్లు వేసుకొని తిరగటానికి వీల్లేదు. కానీ మీడియా ప్రతినిధుల యొక్క అభ్యర్థన మేరకు దాని అవసరం కూడా ఎంతో కొంత ఉంది కాబట్టి అలా స్టిక్కర్ వేసుకోవటం, దాని వెనక కొంత అవసరాలు ఉంటాయి, కొంత ప్రయోజనాలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క అభ్యర్థన గుర్తించి వాళ్ళు చెప్పినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని, సరే మేమే ఇస్తాం వేసుకోండి అని చెప్పేసి కొన్ని ప్రత్యేకమైనటువంటి స్టిక్కర్లు తయారు చేయించారు. ఈ స్టిక్కర్లు తయారు చేయించడం కోసం పెద్ద ఎత్తున కసరత్తు చేశారట. ఏం కసరత్తు అయ్యా అంటే, మీడియా సంఘాల వాళ్ళని పిలిచి మీడియా ప్రతినిధులతో మాట్లాడి గుర్తింపు కలిగినటువంటి సంస్థలు ఏమేమి ఉన్నాయి ముందు ఆ లిస్టు తీయండి, అందుట్లో గుర్తింపు కలిగినటువంటి జర్నలిస్టులు ఎవరెవరు ఉన్నారు ముందు ఆ లిస్టు తీయండి, అదేవిధంగా వాళ్ళకి అక్రిడేషన్ కార్డులు ఉన్నాయా లేదా ముందు ఆ లిస్టు తీయండి, ఎవరు నిజాయితీ కలిగినటువంటి జర్నలిస్టులు, ఎవరు ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు ముందు ఆ లిస్టు తీయండి అని చెప్పేసి ఇలా అనేక లిస్టులను తెప్పించుకుని క్రోడీకరించి ఆ తర్వాత ఈ స్టిక్కర్లు తయారు చేశారు. ఇప్పుడు ఆ లిస్టుల ప్రకారం వాటిని ముందు పెట్టుకుని, ఫైనల్ లిస్టు ప్రకారం ముందు పెట్టుకుని వాటిని జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులకు ఇవ్వటమో లేదంటే స్వయంగా వాళ్లే పంపిణీ చేయడమో చేసేసారు.
సరైనటువంటి నికార్సైనటువంటి నిజమైనటువంటి జర్నలిస్ట్ అందరికీ వాళ్ళ వాహనాల మీద అతికించుకోవడానికి ఆ ప్రెస్ అనేటటువంటి స్టిక్కర్లు ఇచ్చారు. అంతేకాదు, ఎప్పుడన్నా ఏదైనా ఒక సందర్భంలో పోలీసులు ఆపినట్టయితే ఇతను నిజమైనటువంటి జర్నలిస్టా కాదా, లేదంటే ఊరికే ప్రెస్ అని చెప్పేసి వేయించుకొని తిరుగుతున్నాడా అని చెప్పేసి ఒక డౌట్ వచ్చిందనుకోండి సదరు పోలీస్ ఆఫీసర్కి లేదా సదరు పోలీస్ కానిస్టేబుల్కి, ఆ డౌట్ నివృత్తి చేసుకోవడానికి కూడా చాలా ఈజీ మెథడ్ ఉంది. దాని మీద క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ని కనుక బండి ఆపి ఆ క్యూఆర్ ఏదైనా డౌట్ వస్తే ఆ క్యూఆర్ కోడ్ని కనుక ఈయన ఫోన్తో స్కాన్ చేశాడు అనుకోండి, వెంటనే అతని పేరేంటి, ఏ సంస్థలో పనిచేస్తున్నాడు, అతని వివరాలేంటి, ఇతనికి అక్రెడిటేషన్ కార్డు ఉందా, అక్రెడిటేషన్ అంటే గవర్నమెంట్ గుర్తించి ఇచ్చేటువంటి కార్డు, ఆ కార్డు ఉందా లేదా, ఏ సంస్థలో పనిచేశాడు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇలా వాళ్ళు కావాలనుకున్నటువంటి ప్రతి వివరం కూడా డిస్ప్లే అయ్యేటటువంటి అవకాశం. సో ఈ నిర్ణయం చాలా మంచి నిర్ణయం, శభాష్, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అందరూ ప్రశంసిస్తున్నారు. ఎందుకో చెప్పనా? సమాజంలో మీడియా పేరు మీద కూడా మోసాలు పెరిగిపోతున్నాయి కాబట్టి, అలా పెరిగిపోతున్నటువంటి మోసాలకి ఎంతో కొంత ఈ రకంగా ఈ రూపంలో కూడా అడ్డుకట్ట వేయబడుతుంది కాబట్టి, అందుకనే ఖచ్చితంగా మనం ఈ నిర్ణయాన్ని స్వాగతించాలి, మంచి నిర్ణయం అని చెప్పేసి గుర్తించాలి, గౌరవించాలని చెప్పేసి కూడా నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే నేనే చాలా చూశాను ఈ ఫీల్డ్లో. కొంతమంది అంటే నేను హైదరాబాద్కు వచ్చినటువంటి ఇనీషియల్ డేస్లో ఆ రోజులు అంటే 2009 ఆ ప్రాంతంలో చాలామంది బైక్ మీద ప్రెస్ అని చెప్పేసి స్టిక్కర్లు వేసుకుని తిరిగేవాళ్ళు. ఎందుకు స్టిక్కర్లు వేసుకుని తిరుగుతారంటే, ఎవరన్నా ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ ఆపితే సహజంగా ప్రెస్ అంటే ఆపరు, చాలా వరకు 90% ఆపరు. సరే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి అనుకోండి, ప్రెస్ అని చూసినా సరే వాళ్ళకి డౌట్ వస్తే అడ్డంగా ఆపేస్తున్నారు, నీ ప్రెస్ అయితే ఏంటి తొక్క అని చెప్పేసి కొంచెం వాళ్ళు కూడా రూడ్గా మాట్లాడుతున్నారు, అది వేరే విషయం. ఆ రోజుల్లో ప్రెస్ అంటే అదొక గౌరవం, గుర్తింపు. సో అలా ప్రెస్ అని వేసేసుకొని తిరిగేవాళ్ళు. అసలు వాడికి ప్రెస్కి ఏం సంబంధం లేదు, అసలు వాడు మీడియా కాదు, ఎవడు మన్నా ఆపుతాడు, ఎవడు ఐడి కార్డు అడుగుతాడు, ఎవడు గుర్తిస్తాడు అని చెప్పేసి ప్రెస్ అనేసుకొని తిరిగేవాళ్ళు. ఆడి దగ్గర లైసెన్స్ లేకపోయినా బండి కొట్టేసుకొచ్చినా ఇంకోటైనా ఇంకోటైనా సరే అది ఉంది కాబట్టి నడిచిపోయేది. ఆఖరికి తాగేసి డ్రైవింగ్ చేసినా కానీ ప్రెస్ కదా, మన ఎవడు ఆపడు కదా, మన నోట్లో పుల్లాట్టాడు కదా, మిషన్ అట్టాడు కదా అని చెప్పేసి ఒక ధైర్యం, ధీమా ఉండేది. సో అలాంటి వాటన్నిటికీ చెక్ పడుతుంది. ఒకవేళ ఎవడన్నా ఆ స్టిక్కర్ ఉన్నా కానీ ప్రెస్ అని తెలిసినా కానీ ఇలాగే తాగేసి ఇది చేశాడంటే ఆడి వివరాలు కనుక్కోవడం కూడా పెద్ద విషయం కాదు. సో అలాంటి వాటన్నిటికీ అడ్డుకట్ట పడుతుంది. ఇదిగో ఇతను నిజమైనటువంటి ఫీల్డ్ జర్నలిస్ట్, ఇతను ఫలానా సంస్థలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్, ఇతను గుర్తింపు కలిగిన జర్నలిస్ట్ కాబట్టి ఇతనికి ఇవ్వచ్చు అని చెప్పేసి. అరే మీడియా సంస్థలో పనిచేస్తే చాలా ఆఫీస్ బాయ్ కూడా ప్రెస్ వేసుకు తిరగచ్చు అనే భావం నుంచి జర్నలిస్టులు అంటే వీళ్ళు వేసుకోవచ్చు, వీళ్ళు మనం గుర్తించామని చెప్పేసి ఒక గుర్తింపు గౌరవంగా కూడా ఉంటుంది. నంబర్ 2, చాలా దందాలు చేయటంలో సిద్ధహస్తులు వీళ్ళు. హైదరాబాద్లోనే నాకు తెలిసిన అనుభవం, ఒక స్కూల్ కరస్పాండెంట్ నాకు ఫోన్ చేశారు, మీరు మీడియా కదా, నాకు కొన్ని వివరాలు కావాలి, ఒక విషయంలో గైడెన్స్ కావాలని చెప్పేసి ఫోన్ చేశారు. ఏంటండి అని చెప్పేసి నేను అడిగాను. అడిగినప్పుడు మేము మా స్కూలు ప్రమిసెస్లో ఒక బోర్ వేయిస్తున్నాము, ఇక్కడ బోర్ వేయకూడదు అని చెప్పేసి, అయినా కానీ మీరు అక్రమంగా వేస్తున్నారని చెప్పేసి ప్రెస్ అని చెప్పేసి గంటకు ఒకడు వస్తున్నాడండి, మాతో వాదిస్తున్నారు, లేదా సైలెంట్గా మాకు డబ్బులు ఇచ్చేయండి మేము వెళ్ళిపోతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఏంటి కథ? మీడియా అయితే ఇంతమంది జర్నలిస్టులు ఏంటి, ఇంతమంది రావటం ఏంటి, ఈ గొడవ ఏంటి? పైగా మేము అన్ని పర్మిషన్లు తీసుకున్నాము, ఇవ్వాల్సిన వాళ్ళందరికీ గవర్నమెంట్ ఆఫీసుల్లో అప్లికేషన్లు ఇచ్చాము, పర్మిషన్లు తీసుకున్న తర్వాతే మేము బోర్ వేయిస్తున్నాము. అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఇంతమందికి ఎలా ఎడుతుంది, ఇంతమంది ఎలా వస్తున్నారు, గంటకు కూడా వస్తున్నారు, ప్రెస్ అంటున్నారు, గత 2 రోజులకి ఇదే పంచాయతీ, ఏంటి మాకు ఈ కర్మ, ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పేసి అడిగే ప్రయత్నం చేశారు. దీని నుంచి ఎలా బయటపడాలి, కొంచెం సొల్యూషన్ చెప్పండి అని చెప్పి సలహా అడిగే ప్రయత్నం చేశారు. సో చాలా చోట్ల ఇలాగే జరుగుతోంది. ఈ మేము జర్నలిస్టులు, మేము ప్రెస్ నుంచి వచ్చాం, మేము మీడియా నుంచి వచ్చాం అని చెప్పేసి చాలామంది ఇలాగే దందాలు చేసేస్తున్నారు, బెదిరించేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు, డబ్బులు గుంజేస్తున్నారు. పైగా వాడికి ఒక నెట్వర్క్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో కొన్నిటికి నెట్వర్క్ ఉంటుంది. ఒకడికి ఏదన్నా దొరికిందంటే వాడు 10 మందితో పంచుకుంటాడు. పదండ్రా వెళ్ళిపోయి పడిపోండ్రా, 10,000 అడిగితే కనీసం ఓహో 1000 2000 ఇచ్చేస్తారా అనేటటువంటి బాపతి కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ ఎంతో కొంత చెక్ పడ్డట్టే, అడ్డుకట్ట పడ్డట్టే. ఎవరు గుర్తింపు కలిగిన వాళ్ళు, ఎవరు లేని వాళ్ళు, ఎవరు నిజమైన జర్నలిస్టులు, ఎవరు దందారాయుళ్ళు అని చెప్పేసి మనకి ఫలానా టీవీ రిపోర్టర్ని, ఫలానా ప్రింట్ మీడియా రిపోర్టర్ని, ఫలానా వాడిని అరెస్ట్ చేశారని చెప్పేసి రిపోర్టర్లను కూడా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారని చెప్పేసి బోలెడు కేసులు మనం పేపర్లో చూస్తుంటాం, టీవీలో చూస్తుంటాం, బ్రేకింగ్ న్యూస్లుగా. ఫలానా ఇసుక దందాలో వాడే ఉన్నాడు, ఇసుక లారీలు నాపి నేను ప్రెస్ అని చెప్పేసి దందా చేస్తున్నాడు, ఫలానా స్కామ్లో వాడే ఉన్నాడు, బెల్ట్ షాపుల దగ్గర వాడే ఉన్నాడు, ఇలా ఇలా అనేక చండాలమైనటువంటి దరిద్రపు కొట్టు పనులన్నింటినీ ప్రెస్ అనే పేరుతోటి దాన్ని అడ్డం పెట్టుకుని చేసేవాళ్ళైతే బోలెడు మంది ఉన్నారు. సో ఇలా స్టిక్కర్లు ఇవ్వటం ద్వారా, ఇలా అవేర్నెస్ తీసుకురావడం ద్వారా, ఒక స్ట్రీమ్ లైన్ చేసేటువంటి పద్ధతి ద్వారా సరే 90% కాకపోయినా 100% కాకపోయినా ఎంతో కొంత అలాంటి వాటికి అడ్డుకట్టపడే అవకాశం ఉంది. బండి మీద ప్రెస్ని రాసుకొని దందాలు చేసేటటువంటి బ్యాచ్కి ఎంతో కొంత అడ్డుకట్టపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనకు శ్రీకారం చుట్టి, ఎందుకంటే రేపటి రోజున దీన్ని ఇంకా వేరే రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అనేక రకాలుగా మాడిఫై చేసుకోవచ్చు. సో ఒక అడుగు పడిందంటే రేపటి రోజున ముందడుగు పట్టడం, ఈ అనుభవాల దృష్ట్యా రేపటి రోజున మంచి చేయడం అనేది పెద్ద విషయం కాదు. ఇలాంటి దుర్మార్గాలకు అడ్డుకట్ట వేయడం కూడా పెద్ద పని కూడా కాదు. అట్ the same time ఇక్కడ హర్షవర్ధన్ రాజు కానీ లేదంటే మిగతా పోలీసులకు కానీ ఇచ్చే సలహా ఏంటంటే, అక్రిడేషన్ కార్డులు మాత్రమే ప్రాతిపదికగా తీసుకోకండి. ఇది ఒక దౌర్భాగ్యం కూడా ఉంది.
చాలామందికి అక్రిడేషన్ కార్డులు ఉండకపోవచ్చు. ఎవడో కార్డులు పట్టుకొని, ఎవడో గడ్డాలు పట్టుకుని ఏదో లాబింగ్ చేసి అక్రిడేషన్ కార్డులు తీసుకొచ్చుకునే కర్మ నాకు పట్టలేదు, నాకు అవసరం కూడా లేదని చెప్పేసి కొంతమంది నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిజమైన జర్నలిస్ట్ అనేదానికి, స్వచ్ఛమైన జర్నలిస్ట్ అనేదానికి అక్రిడేషన్ మాత్రమే ప్రామాణికం కాదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండకపోయినంత మాత్రాన, తెచ్చుకున్నంత మాత్రాన, లేనంత మాత్రాన అతను జర్నలిస్ట్ అయితే కాకుండా పోడు. సో ఆ సన్నటి లైన్ కూడా గుర్తించి దానాధారంగా మీరు వివరాలు నమోదు చేసుకోండి. దానాధారంగా ఈ క్యూఆర్ కోడ్లు ఇవ్వటం కానీ, స్టిక్కర్లు ఇవ్వటం కానీ చేయండి. అట్ the same time ఇది పక్కదారి పట్టకుండా, ఈ స్టిక్కర్ల వ్యవహారం కూడా పక్కదారి పట్టకుండా జాగ్రత్తగా మానిటరింగ్ చేయండి. సో ఇలాంటి మంచి పనులన్నీ మీ ఆధ్వర్యంలో మరిన్ని జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయం ఈరోజు నేను తెలియజేసేటటువంటి క్రమంలో కొంత ఆనందంగా కూడా ఉంది. ఏదో ఒక చోట చెక్ పడాలి ఇలాంటి దందాలకి, దుర్మార్గాలకి. సో హర్షవర్ధన్ లాంటి వాళ్ళు కూడా మరింత మంది ముందుకు రావాలి. పోలీసులో కూడా ఇది ఒక మంచి కేస్ స్టడీగా నిలవాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you.